సింహరాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీ కనుల వెంట కన్నీరు రావటం ఖాయం. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ మీ ఇంటి ఆరు బయట రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. వీడియోని మీరు ఒంటరిగా కూర్చొని మరీ చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఆ దేవత ఎవరు, ఏంటి అనే విషయాలు మీకు చక్కగా అర్థమవుతాయి. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సింహరాశి వారి విషయానికి వస్తే ఈ సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అంటే ధైర్యవంతులు, అలాగే తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సింహం అడవికి ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ పురుషులైనా స్త్రీలైనా చాలా ధైర్యంతో, చాలా తెలివితేటలతో దేనికైనా సరే ముందుగా ఉంటూ ఉంటారన్నమాట. అన్ని రంగాల్లో కూడా, అంటే ఎక్కడికైనా సరే వెనకడుగు అనేది వీరు వెయ్యరు. అలాగే నలుగురిలో వీరేంటంటే ఒకరిగా అంటే ముందుకు ఉంటూ ఉంటారనమాట. ప్రతి దానిలో కూడా పోటీగా జీవితంలో ఒక మంచి విజయం సాధించాలి అని చెప్పేసి చాలా రకాలైనటువంటి ఆశలతో ముందుకు అడిగేసేటటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా వీరేంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితుల నుంచి బయటికి నెట్టుకొస్తున్నారని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు ఎక్కడా కూడా ఎన్ని పరిస్థితులు అంటే వీరిని ఉక్కిరి బిక్కిరి చేసిన, మనుషులు ఇబ్బంది పెట్టినా, పరిస్థితులు ఇబ్బంది పెట్టినా వీరు ఎక్కడా కూడా వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా కూడా వదులుకోలేదన్నమాట. చాలా నీతిగా నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తులన్నమాట ఈ సింహరాశి వారు. వీరికి మాకు పరువు కన్నా కూడా ఏది ముఖ్యం కాదు, మేము ఏదైనా సరే నీతిగా నిలబడతాము, మాట మీద మాటకు కట్టుబడి ఉంటాము, నమ్మిన వాళ్ళకు మేము అన్యాయం చేయము. అంటే ప్రేమానురాగాల్లో కానీ నీతి నిజాయితీ విషయాల్లో కానీ చాలా సిన్సియర్గా ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. ఎప్పుడైనా సరే మంచివారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మనం గమనించినట్లయితే ఆ దేవుడు వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా అని చెప్పేసి ఒక టెస్ట్ అంటే ఒక పరీక్ష లాంటిది పెడతారనమాట. పెట్టినప్పుడు అలాంటి పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు నెట్టుకెళ్ళగలిగితే తర్వాత మనకి ఆ కష్టాల వెనకాల సుఖాల యొక్క తెర అంటే ఆ తలుపు అనేది తెరిచి ఉంటుందన్నమాట. ఈ కష్టాలను దాటుకొని వెళితే తర్వాత సుఖం అనేటటువంటి ఆ తలుపు తెరిచి మనం లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషపడగలుగుతాము. అలాగే ఈ సింహరాశి వారు కూడా ఈ కష్టాలన్నింటినీ కూడా చాలా వరకు కూడా తట్టుకున్నారు కాబట్టి ఆ దేవత యొక్క